Hi, hello, welcome to Sravana health tips. నేను మీ Sravani. Holistic hospital gynaecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము. PCOD గురించి అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri holistic hospitals, KPHB. So ఈరోజు మనం PCOD గురించి తెలుసుకుందాం.
అసలు PCOD అంటే ఏంటి మేడం?
సో PCOD అంటే ఏం లేదమ్మా, బేసికలీ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్. అంటే ఓవరీస్ అంటే అండాశయాల్లో ఎప్పుడైతే నీటి బుడగలు ఉంటాయో దాన్ని మనం పాలిసిస్టిక్ ఓవరీస్ అంటాం. దాంట్లో రిలేటెడ్ సిమ్టమ్స్ పీరియడ్ ఇర్రెగ్యులారిటీ కానీ, లేకపోతే సడన్గా ఫేస్ పైన ఈ మెడ భాగంలో నల్లబట్టము, ఈ ఫేస్ దగ్గర అరౌండ్ the lips నల్లబట్టము, లేదా సడన్గా ఫేషియల్ హెయిర్ పెరగడము, మేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటాం, అంటే ఫ్రంట్ సైడ్ కొంచెం తొందరగా హెయిర్ ఫాల్ అయ్యి థిన్ అవ్వడం, ఇవన్నీ టెస్టాస్టిరాన్ ఎక్కువ ఉన్నప్పుడు జరిగే సిమ్టమ్స్ అన్నమాట. సో ఇలా అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉంటే దాన్ని మనం PCOD are PCOS అని అంటాం.
PCOD లక్షణాలు ఎలా ఉంటాయి మేడం?
సో PCOD లక్షణాలు అంటే ఫస్ట్ మెయిన్గా ఆడపిల్లల్లో ఇర్రెగ్యులర్ సైకిల్స్, అంటే అది మనకి సివియర్ అవుతుంది అనే కొద్దీ పీరియడ్స్ 45 రోజులకు ఒకసారి రావడం, 2-3 నెలలకు ఒకసారి రావడం అనేది ఫస్ట్. సెకండ్ వెయిట్ గెయిన్ ఒకటి సడన్గా. So PCOD and weight gain are ఎలా అంటే ఇది పెరిగితే అది ఉంటుంది, దానివల్ల కూడా ఇది కాజ్ చేస్తుంది అనమాట. సో వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ సడన్గా ఈ మధ్య కాలంలో ఒక 3-4 మంత్స్లో 3-4 kgs పెరగడం, ఇలా వెయిట్ గెయిన్ అనేది చూస్తాం. At the same time again మెడ అనేది నల్లపట్టం, అది because of insulin resistance అనమాట. అండ్ ఫేషియల్ హెయిర్ అనేది పెరగడం చూస్తాం కామన్గా.
PCOD రావడానికి ప్రధాన కారణాలు ఏంటి మేడం?
PCOD రావడానికి మెయిన్ రీజన్ నన్ను అడిగితే is the food. ఇప్పుడు కాలంలో మనకున్న food is the main culprit. ఏది చూసినా హార్మోన్స్ ఉంటున్నాయి, ఏది హెల్తీగా ఆర్గానిక్గా ఉండట్లేదు. దానికి తోడు ఫోన్ ఉపయోగించడం అనేది చాలా పెరిగిపోయింది. సో ఫోన్ ఉపయోగించడం వల్ల మనకి బ్లూ రేస్ మన ఫోన్లో ఏదైతే నైట్ పడుకునే ముందు ఎక్కువసేపు చూసి పడుకుంటారో, ఆర్ ఫోన్ అనే కాదండి, ఎనీ సార్ట్ ఆఫ్ స్క్రీన్స్ అనమాట. దానివల్ల వీళ్ళకి ఇర్రెగ్యులర్ స్లీప్, సరిగ్గా నిద్ర లేకపోవడం, టైంకి ఫుడ్ లేకపోవడం. సాఫ్ట్వేర్లో యూజువల్గా పాపం IT ఎంప్లాయీస్ని చూస్తే నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్, ఇవన్నీ ఏంటంటే చేంజ్ ఇన్ బయలాజికల్ క్లాక్ అనమాట. అంటే రొటీన్గా మనకుండే డే నైట్ డిఫరెన్స్, పగలు రాత్రి తేడా లేకోకుండా మన బాడీకి రాంగ్ సిగ్నల్స్ వెళ్ళడంతో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల that is causing ఇప్పుడు మనకి దానివల్ల మెయిన్గా PCOD అనేది చూస్తున్నాం.
PCOD అనేది ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది మేడం?
PCOD ఇంతకు ముందు మీరు అడిగితే మేబీ కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళలోనో, లేకపోతే ఇలా 20 years, 22 years ఇలా చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఆడపిల్లలు 10 మందిని చూస్తే అందులో 8 or 9 మెంబర్స్‌కి PCOD అనేది ఉంటుంది. సో, PCOD ఉందన్నంత మాత్రాన మనం ఏదో ఇమ్మీడియేట్‌గా ట్రీట్మెంట్లు స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కంగారు కూడా పడక్కర్లేదు. బట్ PCOD అనేది చాలా ఎక్కువ నంబర్స్ ఇప్పుడు చూస్తున్నాం ఓపీల్లో కూడా. అండ్ ఇప్పుడు రీసెంట్‌గా ఒక స్టడీ వచ్చింది ఏంటంటే, ఇప్పుడు మదర్ ఇప్పుడు గర్భంలో ఉన్నప్పుడే, ఆడపిల్లలు గర్భంలో ఉన్నప్పుడే తల్లి యొక్క హార్మోనల్ ఇంబాలెన్స్ అండ్ దాని వల్ల కూడా జెనెటికల్ అంటే ఫుడ్ ఆర్ స్ట్రెస్ are ఈ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మదర్‌లో ఉండడం వల్ల పిల్లల్లో PCOD అనేది ఇంకా పెరుగుతుంది అనేది రీసెంట్ స్టడీస్.
PCOD అనేది వంశపారంపర్యంగా కూడా వస్తుందా మేడం?
జెనెటికల్ అంటే ఇప్పుడు ఇంతకు ముందు మనం నార్మల్‌గా ఫైబ్రాయిడ్స్, క్యాన్సర్స్ అలా చూసేవాళ్ళమమ్మ. అలా అందరికీ వస్తది అని ఇప్పుడు షుగర్ లాగా చెప్పలేం. కానీ ఇప్పుడు మన జనరేషన్స్‌లో ఉన్న ఫుడ్ వల్ల కానీ, ఉన్న మన చేంజ్‌లో ఉన్న జీన్స్ వల్ల కానీ, ఇప్పుడు యంగర్ కిడ్స్, ఇప్పుడు కడుపులో ఇప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్న మదర్స్ are ఈ జనరేషన్ ఎవరైతే ప్రెగ్నెంట్ అవుతున్నారో వాళ్ళ పిల్లల్లో అది వస్తుంది అనేది ఇప్పుడు most of the studies are saying that. And అది జెనెటికల్‌గాను అవ్వచ్చు. ఇంకొకటి మనం తినే ఫుడ్స్ అండ్ కెమికల్స్ పెరుగుతున్నాయి కదా! దాని వల్ల కూడా అవ్వచ్చు.
PCOD ఉంది అని ఎలా నిర్ధారిస్తారు మేడం?
PCOD అనేది స్కాన్‌లో చూస్తే మనకు తెలుస్తుంది. సో, అల్ట్రాసౌండ్‌లో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయా అనేది చూస్తాము. కానీ మనకి ట్రీట్మెంట్ అవసరమా లేదా అనేది మాత్రం మీ గైనకాలజిస్ట్ ఎగ్జామిన్ చేస్తే మాత్రమే తెలుస్తుంది.
PCODని ఎలా తగ్గించుకోవాలి మేడం?
సో, నన్ను అడిగితే maximum treatment for PCOD is lifestyle modification అమ్మా. అంటే ఫుడ్, స్ట్రెస్ తగ్గించుకోవడం, మీ డైట్ మార్చుకోవడం, టైంకి నిద్రపోవడం, ఫోన్ టైం తగ్గించుకోవడం. అండ్ ఇవి అండ్ మీ ఇప్పుడు సపోజ్ మీరు బరువు కొంచెం ఎక్కువగా ఉన్నారు. 10% ఆఫ్ your excess weight తగ్గితే కూడా మీ PCOD అనేది తగ్గిపోతుంది. అది ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ మనతో ఉండే డిజీజ్ కాదు. మోడిఫై చేసుకోగలిగే డిజీజ్. చాలా మందికి తెలియక దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు కాబట్టి అది ఇంకా పెరుగుతుంది అంతే.
PCOD ఉన్నవాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి మేడం?
సో, పీసీఓడికి వస్తే ఫుడ్ మోడిఫికేషన్ అంటే మనం డైట్‌లో మార్పులు చేసుకుంటే చాలా వరకు PCOD తగ్గించుకోవచ్చు. సో, ఎలాంటి ఫుడ్ తినాలి అంటే ఇప్పుడు మనకి పీరియడ్స్ ఎవ్రీ మంత్ రెగ్యులర్‌గా రావాలి అంటే first half of the cycle అంటే మీ పీరియడ్స్ ప్రతి 30 రోజులకి వచ్చింది అంటే మొదటి 15 రోజులు మీ పీరియడ్స్ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. దాని మీద డిపెండెంట్. రెండో 15 రోజులు ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ మీద డిపెండెంట్ అయి ఉంటుందన్నమాట. సో, ఎవరికైతే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయో, అంటే ఇనీషియల్ స్టేజెస్‌లో ఉన్నాయి. కానీ మిగతా ఏ సింప్టమ్స్ లేవు. అలాంటి వాళ్ళు సీడ్ సైక్లింగ్ అనే కాన్సెప్ట్‌ని మనం ఫాలో అవ్వచ్చు. అంటే ఇప్పుడు ఈ ఈస్ట్రోజన్ అనే హార్మోన్‌ని మిమిక్ చేసే ఫుడ్స్ ఏంటి? అంటే మెయిన్‌గా గుమ్మడి గింజలు, అవిసె గింజలు. సో, ఫస్ట్ 15 డేస్‌లో మీరు గనక ఈ గుమ్మడి గింజలు, అవిసె గింజలు అంటే మన pumpkin seeds and flax seeds intake పెంచుకోగలిగితే, అలాగే సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్‌లో మీరు sunflower seeds and sesame seeds, అంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా సెసమీ సీడ్స్ అంటే మన నువ్వులు, అవి తెల్లవవ్వచ్చు, నల్లవవ్వచ్చు. సో ఈ కంటెంట్స్ కనుక మీరు సైక్లికల్గా దాన్ని పెంచుకోగలిగితే మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి, PCOD అనేది తగ్గుతుంది అనేది చాలా స్టడీస్ ఇప్పుడు చెప్తున్నాయి. అట్ the same time ఈజీగా ఇన్స్టెంట్గా దొరికే ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. హై కార్బోహైడ్రేట్ డైట్ అంటే ఓన్లీ రైసే తినడం లేదా షుగర్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్ తినడం, ఈజీగా దొరుకుతుంది అని నూడిల్స్ చేసుకుని తినడం. సో ఇవన్నీ మీకు PCOD అనేవి చాలా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏమి తింటే మీకు తగ్గుతాయి? చక్కగా దొరికి ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇంటేక్ పెంచుకోండి, ప్రోటీన్ ఇంటేక్ పెంచండి, కార్బోహైడ్రేట్ తగ్గించుకొని ప్రోటీన్ ఇంటేక్. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినొచ్చు, మన స్ప్రౌట్స్ తినొచ్చు, రాజ్మా తినొచ్చు, పప్పు తినొచ్చు. అదే నాన్ వెజిటేరియన్స్ అయితే you can have egg whites, non వెజ్లో చికెన్, లీన్ మీట్ అంటే చికెన్, ఫిష్ ఇలాంటివి తినొచ్చు. సో మీ ప్రోటీన్ ఇంటేక్ గనక మీరు పెంచుకోగలిగితే విత్ లెస్ కార్బోహైడ్రేట్స్ డెఫినెట్గా అది వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అండ్ PCOD అనేది కూడా తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సీడ్ సైక్లింగ్ ఫాలో అవుతాయి.
PCODకి మందులు అనేవి ఎక్కువగా తీసుకోవచ్చా మేడం?
సో PCODకి నేను చెప్పినట్టు 90% treatment is lifestyle modification అమ్మా. ఇప్పుడు మీరు గనక నిద్ర సరిగ్గా ఉండట్లేదు, మీకు 7 అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోండి. మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, దాన్ని కొంచెం తగ్గించుకోండి. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఇవన్నీ ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్. ఇవి కుదరదు అన్న పక్షాన మాత్రమే మనము హార్మోనల్ మేనేజ్మెంట్ కానీ వెళ్ళాలి. కొంతమందిలో రెసిస్టెంట్ PCOD అని ఉంటుంది, అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ తప్పదు. కానీ ఎవ్రీబడి ఇప్పుడు స్కాన్లో చూసి ర్యాండమ్గా మందులు తీసుకుని వాడుతున్నారు, హార్మోనల్ పిల్స్ తీసుకుంటున్నారు, పీరియడ్ ఇరెగ్యులర్గా ఉంది అంటే జస్ట్ పీరియడ్స్ రావడానికే తీసుకుంటున్నారు. కానీ the root cause ఏంటి అని తెలియకుండా మనం పీరియడ్స్కి జస్ట్ పీరియడ్స్ వస్తే చాలు అని అలా హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా రాంగ్.
PCODకి వ్యాయామాలు ఏమైనా చేయవచ్చా మేడం?
సో PCODకి ఎక్సర్సైజ్ అంటే వీళ్ళేం జిమ్లకే వెళ్ళి వెయిట్సే చేయనక్కర్లేదు. డైలీ ఒక మీల్ తర్వాత 20 minutes in the morning, 20 minutes in the evening walk చేయగలిగితే, కొంచెం ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మెడిటేషను, సూర్య నమస్కారాలు, యోగా, you want మీరు జిమ్కి వెళ్ళాలి అంటే జిమ్కి కూడా వెళ్ళొచ్చు. కానీ ఒక్క టైప్ ఆఫ్ ఎక్సర్సైజే అని అక్కర్లేదు. ఏ రకమైన ఎక్సర్సైజ్ అన్నా మీకు ఫిజికలీ యాక్టివ్ ఉండి మీ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకునేలాగా మీరు గనక వర్కౌట్ చేయగలిగితే that is the best exercise.
PCOD వల్ల మానసిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది?
సో చాలా మంది ఇప్పుడు PCOD ఉంది అనగానే ఎక్కువ స్ట్రెస్ అయిపోయి గూగుల్లో చూసేస్తారు. దాంట్లో పిల్లలు పుట్టరు, లేకపోతే క్యాన్సర్లు వచ్చేస్తాయి, షుగర్లు వచ్చేస్తాయి, హార్ట్ అటాక్స్ వచ్చేస్తాయి అనేది చదివేసి ఇంకా అదే స్ట్రెస్లో ఉంటారు. వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే అదొక భయం, ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ప్రాబ్లం ఉందని చెప్తారేమో, మళ్ళీ మేము మెడిసిన్స్ లైఫ్ లాంగ్ వాడాలేమో అని. అది చాలా చాలా పెద్ద అపోహ. సో బేసికలీ PCOD వల్ల మీరు ఎంత స్ట్రెస్ అవుతున్నారో, మీరు స్ట్రెస్ అయ్యే కొద్దీ PCOD అనేది కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
సో ఫస్ట్ మీ స్ట్రెస్ అనేది తగ్గించుకోండి. మీరు గైనకాలజిస్ట్ని కలిస్తే డెఫినెట్గా they help you. మీకు అది ఎలాంటి ట్రీట్మెంట్ మీకు బెస్ట్ అనేది only your gynecologist can tell you and not your Google.
Plastic lunch boxes వాడడం వల్ల కూడా PCOD పెరిగే అవకాశం ఉంటుందా మేడం?
ఇప్పుడు ప్లాస్టిక్ లంచ్ బాక్సెస్ కానీ, మనం వాడే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, పిల్లలకి ఇప్పుడు కొన్నిసార్లు మనం డైరెక్ట్గా దొరుకుతున్నాయి. ఇప్పుడు చిప్స్ అనో వాటెవర్ అవన్నీ ఆ ప్లాస్టిక్ ప్యాకేజింగ్ వల్ల కానీ, ఇంకా అంతకన్నా ఇంకా చెప్పాలంటే పిల్లలకి వేసే డైపర్స్, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు వేసుకునే శానిటరీ నాప్కిన్స్, ఇవన్నిటిలో కూడా there are endocrine disruptors. So EDCs అంటాం, అంటే ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్. ఈ అన్నిటి వల్ల ఇప్పుడు పీసీఓడియే కాదమ్మా, PCOD చిన్న వయసులో పీరియడ్స్ రావడం, పెద్దవాళ్ళకి మెనోపాజ్ ఎర్లీగా రావడం, ప్లస్ క్యాన్సర్స్ పెరగడం, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం, చాలా హై థైరాయిడ్ ఇష్యూస్ రావడం, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడం వల్ల. సో ఇవన్నిటికీ రీజన్ is EDCs. And మనం ఇంట్లో నార్మల్గా ఇప్పుడు ఆయిల్ లేకుండా చేసుకోవాలి అని we are using non stick, దాంట్లో కూడా ఈడీసీస్ ఉన్నాయి. ఇప్పుడు అసలు నాన్ స్టిక్ అంటే క్యాస్ట్ ఐరన్ అని మనకి ఇంతకు ముందు కాలంలో వాడే గిన్నెలే అవి, దోశ అవే వాడమని చెప్తున్నారు. ఇప్పుడు దోశ పెనాలు కానీ నాన్ స్టిక్వి వాడద్దు అని చెప్తున్నారు, because all these are having EDCs.
PCOD ఉన్న వాళ్ళకి గర్భం దాల్చే అవకాశం ఉంటుందా మేడం?
PCOD అంటే మనకేంటి బేసిక్గా ఈ నీటి, ఇప్పుడు మనకి అండాశయాలు ఉంటాయి రెండు, వాటిల్లో నీటి బుడగలు రావడం. మనకి ప్రతి నెల ఒక్క ఓవమే రిలీజ్ అవుతుంది, అంటే ఒక్క అండమే రిలీజ్ అవుతుంది అండాశయం నుంచి. ఒకసారి ఈ మంత్ ఒక నెల ఈటి నుంచి వస్తే ఒక నెల అటు. PCOD ఉన్న వాళ్ళకి ఒక్కొక్క దాంట్లో చాలా ఫాలికల్స్ ఉంటాయి, కానీ వాళ్ళకి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో దానివల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం ఇలాంటివి చూస్తాం. యానోవులేటరీ సైకిల్స్ అంటాం. బేసిక్గా ఏంటంటే ఎగ్ రిలీజ్ అవ్వకుండా వాళ్ళకి జస్ట్ అలా 45 డేస్కో 2 మంత్స్కో బ్లీడింగ్ అవుతుంది, కానీ రెగ్యులర్ సైకిల్స్ ఉండవు. అట్ the same time ఆ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది కష్టం. ఒక పేషెంట్ ఉన్నారమ్మా రీసెంట్గానే, ఆవిడకి ఇప్పుడు 25 వీక్స్ 26 వీక్స్ వచ్చాయి. సో ఇనీషియల్గా తనకి PCOD పాజిటివ్. సో PCOD వచ్చింది అంటే ఓన్లీ స్కాన్లో కాదు, తనకి సైకిల్సే పీరియడ్సే 2 to 3 మంత్స్కి ఒకసారి రావడం అలా ఉండేది. తనకి ఆల్సో దాంతోపాటు థైరాయిడ్ ఉంది, కొంచెం నెక్ పిగ్మెంటేషన్ ఉండింది, ఫేషియల్ హెయిర్ గ్రోత్ ఉండింది. అగైన్ అన్ IT employee, పాపం నైట్ షిఫ్ట్స్ ఎక్కువ, అంటే వాళ్ళకి shift will be changing. So ఒక పర్టిక్యులర్ లైఫ్ సైకిల్ కానీ ఒక లైఫ్ స్టైల్ ఒక టైంకి నిద్రపోవడం అలా ఉండదు, అండ్ చాలా స్ట్రెస్ అన్నమాట. సో తనకి we have followed up అనమాట. ఒక 3 మంత్స్ ఓన్లీ ట్రీట్మెంట్ ఇప్పుడు తనకి హార్మోన్స్ పెట్టాల్సి వచ్చింది because she had resistant PCOD. So తనకి మనం అలా రెసిస్టెంట్ PCOD కాబట్టి we have given her on medications first 3 to 6 months. అంటే వాళ్ళు కూడా చాలా పేషెంట్గా చెప్పిందంతా కరెక్ట్గా ఫాలో అయ్యారు. సో ప్రీనేటల్గా ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేసాము. ఇనీషియల్గా మొత్తం PCOD అంతా కొంచెం okay, now it is fine అన్న టైంలో చూస్తే there was an ovarian cyst. So ఆ సిస్ట్ సర్జరీ చేసి దాంతో పాటు ఒవేరియన్ డ్రిల్లింగ్ అనేది చేసాం. ఇందాక చెప్పాను, మనం అనుకున్నట్టు PCOD రెసిస్టెంట్గా ఉన్నప్పుడు that is the best treatment. So ovarian drilling అయిన వెంటనే after 2 cycles we just put her on support అనమాట. అండ్ మంచిగా తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది. And now she is about 20, 25, 26 weeks. So yeah.
PCOD ఉన్నవారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా మేడం?
ఇప్పుడు PCOD పర్ సే PCOD వల్ల క్యాన్సర్స్ అనేవి ఏం లేవమ్మా. బట్ మనం ఎప్పుడైతే ఒక ఓవేరియన్ సిస్టో లేకపోతే అది ఏంటి అనేది మనకు తెలియకోకుండా దాన్ని వదిలేసి నెగ్లెక్ట్ చేసినప్పుడు రప్చర్ అవ్వడము ఇలాంటి ఎమర్జెన్సీస్ ఉంటాయి తప్ప per se it is not directly related. And PCOD కూడా again like I said it's a modifiable disease. మనకు అది వచ్చింది అని లైఫ్ లాంగ్ కూడా ఉండదు. అది మనం కరెక్ట్గా దాన్ని ట్రీట్ చేస్తే it is something అది ఈజీగా అది మనం మాడిఫై చేసుకోవచ్చు. ఒకసారి వచ్చింది అంటే ఇప్పుడు షుగర్ లాగా బీపీ లాగా నేను లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ వేసుకోవాలి అన్నట్టయితే కాదు.
పీసీఓడికి హార్మోనల్ థెరపీ ఎలా ఉపయోగపడుతుంది మేడం?
సో PCOD ఉన్న వాళ్ళందరిలో మీకు హార్మోన్సే ఇవ్వాలి అని లేదు. ఫస్ట్ వెయిట్ తగ్గండి, తర్వాత మీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చూసుకోండి, డైట్ మాడిఫై చేసుకోండి. ఇవన్నిటికీ కాకుండా అది రెస్పాన్స్ అవ్వట్లేదు ఆర్ కొంతమందిలో చాలా రెసిస్టెంట్ PCOD ఉంటుంది. అగైన్ విత్ బాగా ఫేషియల్ హెయిర్ రావడము ఇలా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళలో మాత్రమే we will start on hormonal therapy. కానీ నార్మల్గా ఒక పాప ఎవరైనా ఇప్పుడు నార్మల్గా మన దగ్గరికి వస్తే అందరికీ హార్మోన్ థెరపీ అయితే స్టార్ట్ చేయం.
PCOD ఉన్నవారికి డయాబెటిక్ వచ్చే అవకాశం ఉందా మేడం?
సో పీసీఓడిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక మెయిన్ ఫ్యాక్టర్ అమ్మ. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే మీకు ఆ నెక్ కొంచెం మెడ దగ్గర నల్లపట్టం కానీ ఇది కూడా. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాంగ్ రన్లో అన్ట్రీటెడ్గా ఉండి మనం ఏమి బరువు తగ్గట్లేదు, మనం లైఫ్ లాంగ్ ఇలాగే మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవట్లేదు, మనకి ఇలాగే స్ట్రెస్ ఉంది, మనం చేంజ్ చేసుకోకపోతే ఎస్ లాంగ్ రన్లో డెఫినెట్గా PCOD ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. డయాబెటీసే కాదు, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
PCOD చికిత్సకి సర్జరీ అవసరం ఉంటుందా మేడం?
సో పీసీఓడికి ఇప్పుడు మీరు ఇప్పుడు ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో కానీ రెసిస్టెంట్ PCOD ఉంది, అలాంటి వాళ్ళకి జస్ట్ ఓవేరియన్ డ్రిల్లింగ్ అంటామన్నమాట.
వాళ్ళకి చేస్తాం. కొంతమందికి ఈ PCOD ఉన్న వాళ్ళలో ఒవేరియన్ సిస్ట్ అనేది మోర్ దెన్ ఒక 6 సెంటీమీటర్స్ అలా ఉంటే అది టార్షన్ అయ్యి లోపల రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళల్లో కూడా we will plan for surgery. Otherwise రొటీన్గా PCOD ఉన్న వాళ్ళకి సర్జరీ అయితే అవసరం లేదు.
PCODకి శాశ్వత పరిష్కారం ఉంటుందా మేడం?
PCODకి పరిష్కారం అది శాశ్వతమా లేకపోతే జస్ట్ తాత్కాలికమా అనేది మన చేతిలోనే ఉంటుంది. లైఫ్ లాంగ్ కనుక మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో చేసుకోగలిగితే, ఫిజికల్గా కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేసుకొని, ఆరోగ్యంగా కొంచెం ఆహారం తీసుకొని, వాకింగ్ అలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేసుకోగలిగితే డెఫినెట్లీ దానికి అది it is a permanent solution. కానీ నేను జస్ట్ PCOD తగ్గే వరకే ఒక 2-3 సైకిల్స్ చేస్తాను, ఒక 10 కిలోలు తగ్గుతాను, మళ్ళీ నేను నా బ్యాక్ టు నార్మల్ నా దీనికి వెళ్ళి నేను 2ంటికి పడుకుంటాను, 11ంటికి లేస్తాను అంటే PCOD కూడా మళ్ళీ వస్తుంది.
మైల్డ్ PCOD అంటే ఏంటి మేడం?
మైల్డ్ మోడరేట్ PCOD అనేది ఏం లేదమ్మా. ఇప్పుడు మనకు ఓన్లీ మీకు పీరియడ్స్ ఏమి రెగ్యులారిటీస్ లేవు, మీకు ఏ రకమైన సిమ్టమ్స్ లేవు, ఊరికే నార్మల్గా ఏదో స్కాన్కి రొటీన్గా వెళ్ళినప్పుడు దాంట్లో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయి అన్నారు. సో that is nothing, దానికి ఏం మీరు కంగారు పడక్కర్లేదు. లైక్ I said, ఇప్పుడు కూడా మనం 10 మందిలో చూస్తే 7-8 మందికి మనం PCOD అనేది స్కాన్లో చూస్తున్నాం. కానీ మీకు సిమ్టమ్స్ లేకపోతే కంగారు పడుకోకుండా జస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకొని దాన్ని ఫాలో అప్ ఒక 6 మంత్స్కో 1 ఇయర్కో ఒకసారి చూసుకుంటూ ఉంటే సరిపోతుంది.
అసలు PCOD ఉండడం వల్ల పిల్లలు పుట్టరు అనేది ఎందుకు అంటారు మేడం?
PCOD ఉండడం వల్ల పిల్లలు ఎందుకు పుట్టరు అని ఎందుకు అంటారు అంటే, అగైన్ ఇప్పుడు PCOD ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోగలిగితే, ఇప్పుడు వైటమిన్ డెఫిషియన్సీస్ అవ్వనివ్వండి, బరువు తగ్గడం అవ్వనివ్వండి, వాళ్ళకి సైకిల్స్ కొంచెం రెగ్యులరైజ్ అవ్వడానికి చూసుకోవడం కానీ, ఇవన్నీ ఫాలో అయితే పిల్లలు పుట్టరు అనేది ఏమి డిక్టిమ్ కాదు. కానీ ఎప్పుడైతే మనం దాని మీద, ఇప్పుడు మనకి ఇబ్బంది ఉంది, దాని మీద మనం యాక్ట్ చేయకపోతే అది సివియర్ అయ్యి రెసిస్టెంట్ PCODగా మారుతుంది. అప్పుడు ఓన్లీ సర్జికల్ ఇంటర్వెన్షన్లు ఇలాంటివి మాత్రమే ఉంటాయి. బట్ ఇనీషియల్ స్టేజెస్లోనే మనం దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసి, ఓకే దాన్ని ఐడెంటిఫై చేసుకుని మనం దాన్ని ట్రీట్ చేసుకోగలిగితే పిల్లలు పుట్టకపోవడం అదేమి డిక్టిమ్ కాదమ్మా, అలా ఏం లేదు. Definitely PCOD is treatable, but అది మన డిసిప్లిన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అంతే.
PCOD ఉన్నవారు జంక్ ఫుడ్స్ తినవచ్చా madam?
Junk food is the first criminal for PCOD. మీరు ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి, ఈజీగా అవైలబుల్ ఉన్నాయి అని మీరు తినే జంక్ ఫుడ్లో ఉన్న ఫ్యాట్ వల్ల మీరు బరువు పెరుగుతున్నారు, మీ హార్ట్ హెల్త్ స్పాయిల్ అవుతుంది, షుగర్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతున్నాయి. అట్ the same time చాలా హార్మోనల్ డిస్రప్టర్స్ అంటే ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్ అవన్నీ, సో అవన్నీ ఉండడం వల్ల కూడా మీకు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, PCOD అవ్వచ్చు, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ తగ్గచ్చు. ఇవన్నిటికీ one of the main root cause is junk food అండి. అది junk food and the way it is packed, అన్నీ మనకి ప్లాస్టిక్ బాక్సెస్లోనే వస్తున్నాయి. So again, so please avoid junk food, try to eat only healthy food.
Sanitary pads అనేవి ఏవి వాడితే మంచిగా ఉంటుంది మేడం?
సో ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ చూస్తే దాని మీద మొత్తం ప్లాస్టిక్ షీట్, ప్లాస్టిక్ లైనింగ్, కొన్నిటికైతే సెంటెడ్ కూడా దొరుకుతున్నాయి. అది ఇప్పుడు చూడండి, మన వెజైనల్ పార్ట్ అనేది it is very very sensitive. మనకి ఇప్పుడు ఆ సెంటెడ్ ప్యాడ్స్ వాడటం వల్ల అగైన్ అందులో ఆ ప్లాస్టిక్ కోటింగ్, ఆ ప్లాస్టిక్ షీట్ వల్ల ఎండోక్రైన్ డిస్రప్టర్స్ వల్ల ఈ పిల్లలకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కాకుండా ఈ సెంటెడ్ దీని వల్ల అది వెజైనల్ ఏరియాస్ ఇవన్నీ బాగా ఇరిటేట్ అయ్యి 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 పాపం వైట్ డిశ్చార్జ్ కంప్లైంట్స్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు పిల్లలు. అండ్ ఈ చేంజెస్ అవుతా ఉండి ఆన్ అ లాంగ్ రన్ అది మనకి క్యాన్సర్స్ కూడా కాజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరైనా ప్యాడ్సే వాడాలి అనుకుంటే definitely choose only this cotton pads అమ్మా. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ షీట్ లేకోకుండా నార్మల్ కాటన్ శానిటరీ ప్యాడ్స్ దొరుకుతున్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి అందులో కూడా. So try to prefer using an organic cotton lining ఉన్న pad rather than 12 hours, 10 hours long stay. అసలు నిజం చెప్పాలంటే every 4 hours to 6 hours మీరు ప్యాడ్ మార్చాలి కంపల్సరీగా. అలా కాకోకుండా అంత లాంగ్ డ్యూరేషన్ ఉన్నా కూడా మీకు అక్కడ ఆ బ్యాక్టీరియా అనేది ఆ ప్యాడ్స్ మీద ఉండి మీకు వెజైనల్ ఇన్ఫెక్షన్స్, దాని తర్వాత అది ప్రొలాంగ్ రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వల్ల సర్విక్స్, యూట్రస్ ఎఫెక్ట్ అవ్వడం, I infect అవ్వడం, లాంగ్ రన్ లో క్యాన్సర్స్ రావడం, ఇలాంటివి చాలా చూస్తున్నాము. So my sincere request would be, మీరు ప్యాడ్స్ వాడుతున్నారు అన్నా కూడా please use something that is with a cotton base and ఆ లైనింగ్, ఆ ప్లాస్టిక్ షీట్, ఆ సెంటెడ్ లాంటివి వాడకండి.
PCOD ఉండడం వల్ల బరువు పెరుగుతారా మేడం?
PCOD వల్ల బరువు పెరుగుతారు. బరువు పెరుగుతా ఉండడం వల్ల PCOD కూడా పెరుగుతుంది. Because మనం బరువు పెరుగుతున్నాము అంటే that is again మీ బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ అనేది, ఫ్యాట్ నుంచి ఈస్ట్రోజన్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అగైన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల PCOD అనేది కాజ్ అవుతుంది. సేమ్ వే మీరు PCOD ఎక్కువ ఎప్పుడైతే మల్టిప్లై అవుతూ ఉంటాయో సెల్స్ మీకు ఓవరీస్లో, again that will also cause insulin resistance and hormonal imbalance and cause weight gain. So రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ అండి. మీరు బరువు తగ్గితే PCOD తగ్గుతుంది. PCOD తగ్గే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకొని కొంచెం దాని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుని ఆటోమేటిక్గా మీరు బరువు కూడా తగ్గుతారు.
PCOD వల్ల హెయిర్ లాస్ అవ్వడం అనేది జరుగుతుందా మేడం?
సో PCOD అనేది ఇప్పుడు మనం అనుకున్నట్టు చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, అందులో one of the factors for PCOD is high testosterone. So male pattern baldness అంటాం. అంటే మగవాళ్ళలాగా ఈ front of the scalp area తొందరగా హెయిర్ లాస్ అవ్వడం, లేదంటే హెయిర్ థిన్నింగ్ అనేది ఎక్కువ అవ్వడం, ఇలాంటివి కామన్ గా చూస్తాం. అట్ the same time దాంతో పాటు మీకు స్ట్రెస్ ఉంటుంది, వీళ్ళు టైంకి నిద్ర ఉండదు, ఫుడ్ ఉండదు, ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా అది ఓన్లీ PCODకి ఎలా అయితే ఉంటుందో ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది PCOD పేషెంట్స్ లో ఎక్కువ చూస్తాం.
మేడం, ఇప్పుడు చిన్న పిల్లల్లో పీరియడ్స్ తొందరగా వస్తున్నాయి కదా మేడం, ఇలాంటి వాళ్ళకి ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
సో పీరియడ్స్ ముందు రావడం అనేది ఇప్పుడు అగైన్ అమ్మ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ దీనివల్లే, మనం తినే ఆహారము అన్ని కెమికల్స్ వల్లే పిల్లలకి పీరియడ్స్ అనేవి నార్మల్గా 11 ఇయర్స్ అలా వచ్చేది ఇప్పుడు 8 ఇయర్స్, 9 ఇయర్స్లో కూడా చూస్తున్నాం. సో ప్యూబర్టీ అంత ఎర్లీగా రావడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, యాజ్ అ మదర్ are ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఫస్ట్ బేసిక్ దాని ఫిజియాలజీ చెప్పండి. అదేదో పెద్ద పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ బాడీలో చేంజెస్ కూడా వాళ్ళకి అర్థం కావు. సో ఆ దీంట్లో వాళ్ళకి చాలా స్ట్రెస్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు చాలా మంది. అసలు అది పీరియడ్స్, అది చాలా మంది మన పెద్ద ఒక జనరేషన్ ఆఫ్ పీపుల్ అది చెడు రక్తం, అది బ్యాడ్, నువ్వు అది ముట్టుకోకూడదు, ఇది చేయకూడదు అని చెప్తారు. ప్లీజ్ టెల్ దెమ్ అది నార్మల్, అది ఒక నార్మల్ ఫిజియాలజీ. ప్రతి ఆడవారి బాడీలో అది రొటీన్గా రెగ్యులర్గా జరిగే ఒక చేంజ్ అనేది మీరు మీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి. At the same time pads అనేది ఎలా డిస్పోజ్ చేయాలి, మన బాడీలో చేంజెస్ అంటే వాళ్ళకి కొంచెం బ్రెస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది, సడన్గా చిన్న చిన్నగా యాక్నీస్ రావచ్చు, కొంతమంది నల్లబడచ్చు, కలర్ చేంజ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి బాడీలో ఉన్న న్యూట్రిషన్ కూడా తక్కువ ఉంటుంది. Because మన బాడీకి ఆ టైంలో వాళ్ళకి ఆ పెరిగే స్టేజ్ కాబట్టి న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళకి ఆ బాడీకి అంత న్యూట్రిషన్ మనం వాళ్ళు తినే ఫుడ్ కానీ వాట్ ఎవర్లో అది దొరకకపోతే అగైన్ మనకి హెయిర్ ఫాల్, లేకపోతే బాగా వీక్ అయిపోవడం, ఊరికే అలసిపోవడం ఇలాంటివి కూడా చూస్తాం. సో వాళ్ళకి ఈ చేంజెస్ అనేవి నార్మల్ అనే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయండి. ఎవరన్నా ఏదన్నా అన్నా గివ్ దెమ్ that space, వాళ్ళు వచ్చి మీ దగ్గరే చెప్పేలాగా, సో that మీరు దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సైకలాజికల్గా ఈ స్ట్రెస్, డిప్రెషన్ అనేవి చాలా తగ్గుతాయి. అండ్ ఫుడ్కి వచ్చేటప్పటికి make sure you are giving them healthy food. ఇప్పుడు వాళ్ళకి ఇంకొకటి ఫిజికల్ యాక్టివిటీ అస్సలు ఉండదు. ఇప్పుడు పొద్దున్న వెళ్తే స్కూల్లో నైట్ వరకు ఉంటారు, మళ్ళీ నైట్ వచ్చారు అంటే all they do is do their homeworks, చూసుకుని నిద్రపోతారు, ఆర్ స్క్రీన్ టైం. సో కుదిరినంత వరకు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంక్లూడ్ అయ్యేలా చూసుకోండి పిల్లల్లో. స్క్రీన్ టైం అనేది కొంచెం తక్కువ, కంప్లీట్గా జీరో అయితే ఇంపాసిబుల్, అట్లీస్ట్ తగ్గించుకునేలాగా చూడండి. ఆహారం అనేది హెల్దీగా అంటే నట్స్, సీడ్స్, డేట్స్ ఇవ్వడం, ఫ్రూట్స్ ఏదో ఒక ఫామ్లో. ఇప్పుడు మీ పిల్లలు సపోజ్ మీరు ఇచ్చేది ఒక నట్స్ అట్లా పెడితే తినట్లేదు, ఒక వాళ్ళకి నచ్చేలాగా ఒక స్మూదీ లాగా చేసి ఇవ్వండి. ఒక ఫ్రూట్ వేసేసి నట్స్ వేసేసి just blend it and give it to them. So వాళ్ళకి నచ్చేలాగా మనం ఎన్ని రకాల ఎలా అయినా మాడిఫై చేసి వాళ్ళకి ఆహారం అనేది వాళ్ళకి వెళ్ళేలాగా ఉంటే బాగుంటుంది. So food, physical activity and personal hygiene, sanitization అంటే మనకి జస్ట్ ఆ ప్యాడ్స్ అనేది ఎలా యూజ్ చేయాలి, ఎంత ఫ్రీక్వెంట్గా మార్చాలి, ఎలా డిస్పోజ్ చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో అది only I think mother only can tell their daughters.
PCODకి మందులు అనేవి ఎక్కువగా తీసుకోవచ్చా మేడం?
సో PCODకి నేను చెప్పినట్టు 90% treatment is lifestyle modification అమ్మా. ఇప్పుడు మీరు గనక నిద్ర సరిగ్గా ఉండట్లేదు, మీకు 7 అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోండి. మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, దాన్ని కొంచెం తగ్గించుకోండి. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఇవన్నీ ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్. ఇవి కుదరదు అన్న పక్షాన మాత్రమే మనము హార్మోనల్ మేనేజ్మెంట్ కానీ వెళ్ళాలి. కొంతమందిలో రెసిస్టెంట్ PCOD అని ఉంటుంది. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ తప్పదు. కానీ ఎవ్రీబడి ఇప్పుడు స్కాన్లో చూసి ర్యాండమ్గా మందులు తీసుకుని వాడుతున్నారు, హార్మోనల్ పిల్స్ తీసుకుంటున్నారు, పీరియడ్ ఇరెగ్యులర్గా ఉంది అంటే జస్ట్ పీరియడ్స్ రావడానికే తీసుకుంటున్నారు. కానీ the root cause ఏంటి అని తెలియకుండా మనం పీరియడ్స్కి జస్ట్ పీరియడ్స్ వస్తే చాలు అని అలా హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా wrong.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.